Formula E Car Raceకు సంబంధించి అయితే BRS party working president KTR అయితే నేడు ఈడీ విచారణలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో అంటే గతంలో చెప్పినట్టు KTR ఇది ఒక లొట్ట పీస్ కేసు, దీని గురించి ఎవరు ఆలోచించొద్దని కూడా పార్టీ కార్యకర్తలకైతే సూచించారు. అదేవిధంగా అంటే ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి BRS సీనియర్ నేత Rajini sai Chand గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, అసలు ఈ కేసుకు సంబంధించి మీరు ఏ విధంగా పరిగణిస్తారు?
ఇది అక్రమమైన కేసు అండి. ఏదో ఒక కక్షపూరితంగా పెట్టాలని చెప్పి పెడుతున్న కేసులా వాళ్ళు గత సంవత్సర కాలం నుంచి వెతుకుతున్నారు. ఏ కేసులో ఏదో ఒక రూపంలో KTR గారిని ఇరికిద్దామా, లేదు మిగతా హరీష్ రావు గారిని ఇరికిద్దామా, ఇటువంటి వాళ్ళు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఈ కేసును ముందరికి తీసుకొస్తారు. అసలు ఇందులో అవినీతి లేదు, వాళ్ళు ఏదో ఒక కక్ష తీర్చుకోవడానికి పెట్టిన కేసుగానే భావిస్తున్నాం.
అంటే మేడం, కాంగ్రెస్ పరిపాలనలో ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులకి ఎటువంటి లభించింది లాభం అనేది?
ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో అంటే ఒకటండి, ఉద్యమకారుల కంటే సంవత్సర కాలంలో వాళ్ళు ప్రజలకు చెప్పిన ఏ ఒక్క హామీలు నెరవేర్చలేరు. మరి ఇక ఉద్యమకారులకు చెప్పిన హామీలు ఏ రకంగా నెరవేరుస్తారని ఆశపడుతున్నాం. కాబట్టి వాళ్ళు చెప్పినది ఇది ఉద్యమకారులకా, ఇది నిరుద్యోగులకా, ఇది మహిళలకా, లేదంటే తెలంగాణ రైతులకా, ప్రజలకా అని కాదు. ప్రతి ఒక్క వర్గానికి వాళ్ళు ఏదో ఒకటి కాదు కొన్ని వందల హామీలు, 420 హామీలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఏ ఒక్కటి కూడా నెరవేర్చే పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కనబడట్లేదు. ప్రజలు కూడా అడుగడుగున నిలదీస్తున్నారు. గ్రామాల్లో సైతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వెళ్ళలేని పరిస్థితిని చూస్తున్నాం. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, ఈరోజు కక్షల మీద రాజకీయాలు చేయడము లేదంటే వ్యక్తుల మీద రాజకీయాలు చేయడమో కాదు, వ్యవస్థలో ప్రజలకు ఉపయోగపడే పనులు, ప్రజలకు ఉపయోగపడే రాజకీయాలు చేయండి. అటువంటి రాజకీయాలు, అటువంటి పనులు చేసిన నాయకులే చిరకాలం నిలబడ్డరు. కాబట్టి మేము ప్రజలకు మంచి చేయండి అని కోరుతున్నాం.
చూశారు కదా, అంటే కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే KTR ని అయితే ఈడీ అయితేనేమి, మరోవైపు ఏసీబీ అయితేనేమి ఇలా విచారిస్తున్నారని, అసలు ఈ ఫార్ములా కార్ రేస్లో ఎటువంటి అవినీతి జరగలేదని కూడా Rajini sai Chand అయితే చెప్పుకొచ్చారు. కెమెరామెన్ నీరజ్తో దేవా, Mega9 TV, Hyderabad.